పనిచేసే ప్రభుత్వముంటే పనులు సకాలంలో పూర్తవుతాయనేందుకు నిదర్శనమే విజయవాడలోని బుడమేరు రిటైనింగ్ వాల్ నిర్మాణం. బెజవాడ దుఃఖదాయని బుడమేరు వారి నుంచి నగర వాసులకు శాశ్వత ప్రాతిపాదికన రక్షణ కల్పించేందుకు చేపట్టిన రిటైనింగ్ వాల్ నిర్మాణాన్ని రికార్డు స్థాయిలో కేవలం 60 రోజుల్లోనే ప్రభుత్వం పూర్తి చేసింది. నిర్దేశిత లక్ష్యాన్ని అనుకున్న సమయానికే పూర్తి చేసేందుకు కాంట్రాక్టర్లను కూటమి సర్కార్ పరుగులు పెట్టించింది. జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు ప్రత్యేక చొరవ తీసుకుని పనులు పర్యవేక్షించారు. వాల్ నిర్మాణం ఎలా చేపట్టారు, బుడమేరు డైవర్సన్ ఛానల్ సామర్థ్యంపై మరిన్ని విషయాలను మా ప్రతినిధి కృష్ణమనాయుడు అందిస్తారు.
గతేడాది కురిసినటువంటి భారీ వర్షాలకు బుడమేరు గండ్లు పడింది. గండ్లు పడినటువంటి ప్రధాన ప్రదేశం దగ్గర మనం ఉన్నాము. ఇక్కడ రిటైనింగ్ వాల్ నిర్మాణం జరుగుతుంది. సో ఈ రిటైనింగ్ వాల్ పూర్తిగా వచ్చింది. ఏదైతే మూడు ప్రధాన గండ్లు పడినటువంటి ప్రాంతంలో శాశ్వత ప్రాతిపదికన దానికి పరిష్కారం చూపాలని చంద్రబాబు నాయుడు ప్రభుత్వం తలంచింది. అందులో భాగంగానే ఇక్కడ రిటైనింగ్ వాల్ నిర్మాణం చేపట్టారు. ఈ రిటైనింగ్ వాల్ నిర్మాణం మొత్తం 500 మీటర్లుగా చేపట్టారు. అయితే తొలి విడతగా 365 మీటర్ల యొక్క నిర్మాణం పూర్తయింది. కేవలం 2-3 రోజుల సరిపడ పనులు మాత్రమే ఇక్కడ ఉన్నాయి. ఇప్పటికే దాదాపు పూర్తిగా వచ్చే పనులు. ఏదైతే పోలవరం నుండి వచ్చేటువంటి వాటర్ మరో 2 రోజుల్లో రాబోతుంది. ఆ యొక్క నీటిని ఇటువైపు మళ్లిస్తారు. ఆ నీటి యొక్క సామర్థ్యం ఎంత వచ్చినప్పటికీ కూడా ఈ గోడ తట్టుకునే విధంగా వీటిని నిర్మించారు. ఏదైతే గతేడాది కురిసినప్పుడు వర్షాలకి తాత్కాలిక ప్రాతిపదికన ఈ గోడ వెంట పెద్ద పెద్ద బండరాలతో ఇక్కడ తాత్కాలిక ప్రాతిపదికన చర్యలు చేపట్టారు. మొత్తం 23 కోట్ల రూపాయలతో ఈ రిటైనింగ్ వేల్ నిర్మాణం జరిగింది. దీని యొక్క కెపాసిటీ ఏదైతే బుడమేరు డైవర్షన్ ఛానల్ ఉందో దీని యొక్క కెపాసిటీ మొత్తం 15,000 క్యూసెక్లుగా ఉంది. గతేడాది కురిసినటువంటి వర్షాలకు దాదాపు 40,000 క్యూసెక్లు పైగా వచ్చాయి. అందుకోసమే ఇక్కడ యొక్క గన్లు పడ్డాయి. మరోసారి విజయవాడకు ఎటువంటి ముప్పు బుడమేరు నుండి రాకుండా ఉండేందుకు ఇక్కడ శాశ్వత ప్రాతిపదికన ఈ నిర్మాణం చేపట్టారు. ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే సమీప గ్రామాల ప్రజలతో పాటు విజయవాడ వాసులు కూడా ఈ నిర్మాణం పట్ల సంతోషం వ్యక్తం చేస్తున్నారు. మే 5న ప్రారంభించినటువంటి ఈ పనులు అనుకున్న సమయానికే పూర్తయ్యాయి. మరోవైపు వెలగలేరు రెగ్యులేటర్ దగ్గర కూడా ఏదైతే ఉన్నటువంటి గేట్లకి మరమ్మతులు చేపట్టకపోవడంతో వరద వచ్చినప్పుడు ఆ గేట్లు తీయడానికి కూడా ఇబ్బందులు ఎదురయ్యాయి. ఆ ఇబ్బందులు ఎదురవడంతోనే ఈ యొక్క వాగన్నది పొంగిపొర్లింది. అయితే ఆ ఏదైతే 1.8 కోట్ల రూపాయలతో 11 గేట్లకు కూడా మొత్తం కొత్త గేట్ల నిర్మాణం కూడా చేపట్టారు. ఏదైతే ఈసారి 40,000 క్యూసెక్లతో పాటు ఆ పైన వచ్చినా కూడా వరద ఉధృతిని తట్టుకునే విధంగా ఇక్కడ నిర్మాణం చేపట్టారు. దాంతోపాటు ఇక్కడ సమీపంలో ఉన్నటువంటి గ్రామాలకు వెళ్ళడానికి కూడా వంతెన నిర్మాణం కూడా చేపట్టడం జరిగింది. మొత్తం 500 మీటర్ల నిర్మాణం చేపట్టినటువంటి ఈ గోడ యొక్క ఎత్తు 8.65 మీటర్లుగా ఉంది. వెడల్పు 1.8 మీటర్లుగా ఉంది. దీని యొక్క సామర్థ్యం 15,000 క్యూసెక్కులు ఉంది. అయితే ఈ క్యూసెక్కుల సామర్థ్యాన్ని పెంచడానికి కూడా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం చర్యలు ప్రారంభించింది. ఇప్పటికే దీనికి సంబంధించినటువంటి ప్రతిపాదనలు కూడా జలవనరుల శాఖ ఉన్నతాధికారులకు పంపింది. మొత్తం 37,555 క్యూసెక్కుల సామర్థ్యాన్ని దీన్ని పెంచడానికి ప్రణాళికలు ఇప్పటికే సిద్ధం చేశారు. దీంట్లో మొత్తం 11.9 కిలోమీటర్లుగా ఉన్నటువంటి దీని పొడవులో మొత్తం కేవలం 1.9 కిలోమీటర్లు మాత్రమే పనులు చేయాల్సి ఉంది. ఏదైతే పూడిక తీయడంతో పాటు దాని యొక్క వెడల్పు సామర్థ్యాన్ని పెంచడానికి ఇప్పటికే ప్రతిపాదనలు పంపినారు. దానిపైన కూడా ప్రభుత్వం ఆలోచన చేసి త్వరితగతిన పనులు చేపట్టాలని కూడా ప్రతిపాదనలు చేస్తుంది. జలవనరుల శాఖ మంత్రిగా ఉన్నటువంటి నిమ్మల రామానాయుడు ఈ యొక్క ప్రాజెక్ట్ని, ఈ యొక్క నిర్మాణాన్ని యుద్ధ ప్రాతిపదికన చేపట్టారు. ఏదైతే విజయవాడకి బుడమేరు దుఃఖదాయనిగా ఉందో దానికి శాశ్వత పరిష్కారం చూపాలని నిర్ణయించుకున్నారు. అందులో భాగంగానే కేవలం కొన్ని నెలల్లో మాత్రమే ఏదైతే మే 5న ప్రారంభించినటువంటి ఈ పనులు జూలై 2, 3 తేదీకే పూర్తి కావచ్చాయి.
గత ఒక సంవత్సరంలో బుడమేరు వరద వచ్చి ఎంత విజయవాడ సిటీ ఇబ్బంది పడిందని, సో స్వతహా సీఎం గారు ఇక్కడే కలెక్టరేట్లో ఉండి పర్యవేక్షిస్తూ 10 రోజుల పాటు ఇంకా కళ్ళకి నిద్ర లేకుండా అందరూ కృషి చేశారు. సో ఈ నేపథ్యంలో ఈసారి కూడా ఆగస్టు రాబోతూ ఉంది కాబట్టి సో ఇంకా ఇటువంటి పరిస్థితి రాకూడదు, అంత ఫ్లడ్ పరిస్థితి ఎంత వచ్చినా మనం దాన్ని ఎదుర్కోలేని ఉద్దేశంతో సో సీఎం గారి ఆదేశాల మేరకు శాంక్షన్ తీసుకుని ఇప్పుడు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ద్వారా అక్కడ ఏదైతే బ్రిడ్జ్ పడిందో బుడమేరు కెనాల్లో దానికి మొత్తం ఇప్పుడు ఆ గండి పొడిచి ప్రాపర్గా రిటైనింగ్ వాల్ కట్టి తర్వాత ఎక్కడైతే అక్కడ ఈ డ్రైనేజ్ బ్లాక్ అవ్వకుండా విఎంసీ ద్వారా దానికి ఆ లాంగ్ ఆర్మ్ ప్రొక్లైన్స్ అవన్నీ పెట్టేసి ఎప్పటికప్పుడు గుర్రపుటెక్క అవన్నీ తీస్తూ ఉన్నాము. ఇరిగేషన్ సిబ్బంది అలాగే విఎంసీ సిబ్బంది, రెవెన్యూ సిబ్బంది అప్రమత్తంగా ఉన్నారు. సో ఈ బుడమేరు వరద ఎంత వచ్చినా ఈసారి తట్టుకోవడానికి కెపాసిటీ వచ్చింది కాబట్టి సో దీన్ని ప్రజలు అప్రమత్తంగా ఉంటూ అలాగే భయపడాల్సిన అవసరం లేదు, అట్ the same time కేర్ఫుల్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంటుంది.
కెమెరామ్యాన్ నరేష్తో కృష్ణంనాయుడు, ETV news, Budameru నుంచి.